హిందువులకి, గోభక్తులకి, గో ఆధారిత రైతులకి నమస్కారం. జూన్ 7వ తేదీ 2025 సంవత్సరం బక్రీద్కి అనేక మేలుజాతి ఒంగోలు ఆవులు, ఒంగోలు నందులు భాగ్యనగరానికి వచ్చేసినాయి. ఈ 35 ఏళ్ళ నా జీవితంలో ఇన్ని ఆవులను ఎప్పుడు చూడలేదు. వేల సంఖ్యలో మేలు రకం ఆవులు, నందులు వచ్చేసినాయి. ఇది అజ్ఞానంతో మన హిందూ రైతులు అమ్ముతున్నారు. వాటిని తరలించడం కూడా హిందువులే. కనీసం మీరు బాధ్యతగా తీసుకుని రేపు జూన్ 2వ తేదీ ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు జరిగే ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో జరిగే కార్యక్రమానికి మీరందరూ కలిసి రావాలని కోరుకుంటున్నాను. ఈ బక్రీద్కి గత 10 రోజుల నుంచి పాత నగరంలో మేలు రకం ఒంగోలు జాతి నందులని డోనర్స్ ద్వారా దాతలు ముందుకు వచ్చారు. ఇప్పటికి 11 నందులను కొనటం జరిగింది. ఇవి ఎవరైతే స్పందించారో ఆ దాతలందరికీ మనస్ఫూర్తిగా పాదాభివందనం. ఇది శాశ్వత పరిష్కారం అయితే కాదు కొనటం అనేది. గ్రామాల్లోకి వెళ్ళి గోవు పాలు ఇవ్వని గోవు ఏదైతే ఉందో దాన్ని పేడామూత్రంతో పంటలు పండించటం అనేది రైతుకి అసలైన జ్ఞానం ఇస్తేనే దీనికి శాశ్వత పరిష్కారం. ఆ దిశ వైపు జిల్లాలో పర్యటన చేస్తున్నాము. దీన్ని ఇంకా వేగవంతం చేస్తాము. తెలంగాణ జిల్లాలో ఉన్న గోశాల సంఘాల వారందరూ కూడా ఈ కార్యక్రమానికి తరలి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదం. నమస్కారం.